మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor M L V Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ ఒకటి నుండి ఏప్రిల్ ముప్పై వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన phone numbers eight nine triple seven three one two five eight మరియు seven six double nine six double nine four double nine. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ vijayawada ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చింతామోహన్ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ సీఎం గా ఉన్నప్పుడు ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేశారని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయని, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు వేల పాఠశాలలు మూసివేశారని, మరో ఐదు వేల పాఠశాలలు మూసివేసే దిశగా అడుగులు వేస్తున్నారని దీన్ని మేము ఖండిస్తున్నామన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉందన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాంకుల్లో అవినీతి భారీగా పెరిగిందన్నారు.
ప్రాథమిక విద్య, ప్రాథమిక పాఠశాలలు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నూతన విద్యా విధానాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ప్రతి పల్లెలో, కుగ్రామాల్లో ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మన రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం మీద. మరి ఆంధ్ర ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలల్లో కూటమి ప్రభుత్వం గత సంవత్సరంలో ఐదు వేలు మూసివేయడం జరిగింది. నిరుపేద విద్యార్థులు, ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీ విద్యార్థులు స్కూళ్ళకు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. నువ్వు దాదాపుగా ఐదు వేలు ఆపావు, ఇంకొక ఐదు వేలు ఈ సంవత్సరం ఆపిపోతున్నావు. దీన్ని నేను ఖండిస్తున్నాను చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని. రెండవది, తల్లికి వందనం స్కాలర్షిప్లు. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నేను వెళ్ళాను విద్యార్థిగా క్యూలో నిలబడి. ఫీజులు, ఫుల్ ఫీజులు, ఫీజు రీయింబర్స్మెంట్లు, మరి అంతేకాదు స్కాలర్షిప్లు ఎన్హాన్స్మెంట్కు దాదాపుగా రెండు సంవత్సరాలు మేము తిరిగితే ఆ రోజు బ్రహ్మానంద రెడ్డి కాదన్నాడు, ఆ రోజు హోంమంత్రిగా. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి స్కాలర్షిప్లే ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్లు, ఫుల్ మెస్ ఛార్జీలు, పాకెట్ మనీ, అన్ని విత్ కాస్మెటిక్ ఛార్జీలు అన్ని. దాన్ని కూటమి ప్రభుత్వం దాన్ని తల్లికి వందనంగా మార్చింది. తల్లికి.
ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేట్ భాగస్వామికి ఇవ్వద్దని వైఎస్ఆర్ ఎస్యూ ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర ధర్నా నిర్వహించింది. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు చైతన్య, వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడుతూ పేద ప్రతిభావంతులను విద్యార్థులకు వైద్య విద్యను ఉచితంగా అందించాలని సంకల్పంతో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఏలూరు, విజయనగరం, మచిలీపట్నం, నంద్యాల, రాజమండ్రి వైద్య కళాశాలలకు నూట యాభై సీట్లు చొప్పున మొత్తం ఏడు వందల యాభై సీట్లు వచ్చాయని, ఎన్ఈఎంసీ మంజూరు చేసిన యాభై సీట్లు వద్దంటూ చంద్రబాబు లేఖ రాసి పేద విద్యార్థులకు ద్రోహం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీలోని అన్ని జిల్లాల విద్యార్థి సంఘ నాయకులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ఇచ్చినటువంటి ఏవైతే పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొనసాగిస్తామని చెప్పేసి తప్పుడు వాగ్దానాలు చెప్పి గద్దెనెక్కినటువంటి యొక్క సర్కార్ మీరు ఎప్పుడే గమనించండి. విద్యార్థుల యొక్క చైతన్యం రాకనే ఒక గమనించండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు
ఈ అంశం మీద మాకు ఎలాంటి అవగాహన లేదు అనడం వాస్తవంగా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ మేమంతా వ్యతిరేకిస్తున్నాం. వైద్య విద్యార్థుల డిమాండ్లను మీరు కనుక మరిచి ఇలాగనే కాలయాపన చేస్తే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి.
ప్రస్తుతం నడుస్తున్నటువంటి కూటమి సర్కారు ఏదైతే నడుస్తుందో ఈ కూటమి సర్కార్ పెద్దలు ఈ విద్యార్థులకు యువతకు పెద్దపీట వేస్తాం, మమ్మల్ని ఓటేసి గద్దెనెక్కించమని చెప్పారు. గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో.
చంద్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. గత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేశారు. వాటిని ప్రైవేట్ కార్పొరేట్ల భాగస్వామ్యంతో నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం చాలా దుర్మార్గమైన వైఖరి. దీన్ని విడనాడి యథాతథంగా ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ముందు ఈ రోజు ధర్నా నిర్వహించాం. యూనివర్సిటీని ముట్టడించాం. ఈ ప్రభుత్వం కార్పొరేట్ ప్రైవేట్ అనుకూల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేట్ కార్పొరేట్ వర్గాలకి పెద్దపీట వేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు, ప్రతిభావంతులకు తక్కువలో ప్రభుత్వ రంగంలో మెడికల్ విద్య కావాలని ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేశారు. రెండు వేల రెండు వందల యాభై మెడికల్ సీట్లు రాష్ట్రానికి వచ్చాయి. ఆల్రెడీ విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం లాంటి ప్రాంతాల్లో ప్రభుత్వ రంగంలో ఒక్కొక్క కాలేజీకి నూట యాభై సీట్ల చొప్పున మొత్తం ఏడు వందల యాభై సీట్లు వచ్చాయి. ఆ తర్వాత పులివెందుల, ఆదోని, మార్కాపురం లాంటి ప్రభుత్వ వైద్య కళాశాలకి సీట్లు వచ్చే టైంకి పాడేరులో యాభై సీట్లు కావాలని, పులివెందులో యాభై సీట్లు కూడా వద్దని.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం అవుతా ఉంది. ఈ ఏడాది కాలంలో సుమారుగా లక్షా డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీల కోసం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. దాంట్లో సుమారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఐదు మెడికల్ కాలేజీలు ఓపెన్ అవటం మనం అందరూ చూసాం. ఇప్పుడు ఇంకొక ఐదు కాలేజీలు తొంభై శాతం పైచిలుకు పూర్తయిన పరిస్థితి మనం అందరూ చూసాం.
అట్టమ్మనన్నా అటురా బాబాయ్, ఆయన సైడ్ వచ్చి అటు రమ్మను. ఆయన సైడ్ వచ్చి ఆయన అట్టించిరా, ఆ రెండు పెట్టుకో.
కానీ అరకొర నిధులు కానీ ఒక వెయ్యి రెండు వేల కోట్లు కానీ ఖర్చు పెడితే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ఓపెన్ చేసే పరిస్థితి ఉంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి సుమారు డెబ్బై ఐదు వేల పైచిలకు మెడికల్ కాలేజీలు ఇస్తా ఉంటే అన్ని రాష్ట్రాల కన్నా విరుద్ధం మన రాష్ట్రంలో ఏంటంటే మెడికల్ కాలేజీలు వద్దని చెప్పి మెడికల్ కౌన్సిల్కి లెటర్ రావటమే ఒక దుర్మార్గ చర్య. నిజంగా మెడికల్ కాలేజీ కౌన్సిల్కి లెటర్ ఎలా రాయబోతుందో నాకు అర్థం కాల.
ఆ.
ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆ కూటమి ప్రభుత్వ నాయకులకి పేదవాడు ఇంగ్లీష్ చదువుకున్న నచ్చదు, పేదవాడు వైద్య విద్య చదువుకుంటే ఎలా తట్టుకోగలరని అడుగుతా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వంలో పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి, ప్రభుత్వ ప్రైవేట్ కాలేజీలు, విజ్ఞాన కాలేజీ, భాష్యం కాలేజీ, నారాయణ కాలేజీలు. వాళ్ళే చెప్పిన ఇవన్నీ కూడా మన పార్టీ ప్రభుత్వ కాలేజీలు అని చెప్పడం.
శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయం విజయవాడ శాకాంబరి దేవి ఉత్సవాల సందర్భంగా కార్యనిర్వహణాధికారి సీనానాయక్ మాట్లాడుతూ అమ్మవారు అంటేనే ప్రకృతి, ప్రకృతిలో లభ్యమయ్యే కాయగూరలు, పళ్ళు, ఆకుకూరలతో అలంకరణ చంటేనే శ్రీ అమ్మవారికి ప్రీతికరం. భూలోకంలో సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలు మరియు రైతులు సుఖ సంతోషాలతో జీవించాలని శ్రీ అమ్మవారికి వివిధ రకముల కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లతో విశేషాలంకరణ చేయుచు శ్రీ అమ్మవారి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం మాదిరిగానే ఆషాఢ శుద్ధ త్రయోదశి నుండి ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు శాకాంబరి ఉత్సవాలు జరుగునని తెలిపి ఉన్నారు.
సర్వవిఘ్నోపశాంతయే తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ దేవ లక్ష్మీపతే దేంఘ్రీగోం స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణో
లక్ష్మీపతే స్మరామి యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర దేవి నారాయణి నమోస్తుతే.
దేవి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
ప్రాణపరాయణే హరే దేవి నారాయణ నమోస్తుతే.
సర్వబాధాప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్తు ద్వైరివినాశనం.
త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యాస్మద్వైరి వినాశనం.
రోగానశేషాన్ వహంతు దృష్టాష్టాదు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం అభిబంధనానాం త్వామాశ్రితాఖ్యాశ్రయతాం ప్రయాంతి.
జయంతి
సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయభ్యస్తాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవ మంగళాని భవంతు.
సన్మంగళాని భవంతు నిత్యశ్రేయస్సు నిత్యసన్మంగళాని భవంతు.
నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. నమః పార్వతీపతే.
పతయే హర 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 మహాదేవ.
మాతా మహారాజ్ఞి కీ జగదంబకు జయ.
జై. ఆ పక్కన కూర్చొని
జై కనకదుర్గాయ నమః. ఈరోజు శాకాంబరి ఉత్సవాలకు సంబంధించిన ఏదైతే కూరగాయలు ఉన్నాయో, వాస్తవంగా ప్రకృతి అంటేనే అమ్మవారు. ప్రకృతి సిద్ధంగా పండిన ఈ కూరగాయలు ఏవైతే ఉన్నాయో, నిమ్మకాయలు కావచ్చు, కరివేపాకు, అరటిపళ్ళు, ఇవన్నీ కూడా సేవకుల యొక్క ఆధ్వర్యంలో మరియు అర్చకుల ఆధ్వర్యంలో, దేవాలయం సిబ్బంది వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు శుభమని చెప్పేసి అమ్మవారిని పూజించి ఈ యొక్క అలంకరణ కార్యక్రమాన్ని మొదలు చేయడం జరిగింది. ఇది రేపు ఎనిమిది, తొమ్మిది, పదో తారీఖు మూడు రోజుల్లో మొత్తం కూడా ఈరోజు నైట్కే మేమంతా కూడా ఈ యొక్క అలంకరణ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. వచ్చే భక్తులకు ఈ ప్రకృతితో అలంకరించిన అలంకారము అందరూ కూడా చూడొచ్చు, ఆస్వాదించవచ్చు. ఈ యొక్క శాకాంబరి మూడు రోజుల కార్యక్రమంలో అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో దూరం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ అన్ని కార్యక్రమాలు రెడీగా చేస్తున్నాము. అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తులు.
ఎన్టీఆర్ జిల్లా nandigama మున్సిపల్ కార్యాలయం ఎదుట సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో కార్మికులు మూడవ రోజు తాము పనిచేసే పనిముట్లతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐటియు ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ ఇంజనీరింగ్ కార్మికులందరికీ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు చెల్లించాలని, కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, వయోపరిమితి అరవై రెండు సంవత్సరాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Tulasi Venkatakrishnarao మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ సంక్షేమ పథకాలు గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ఇంజనీరింగ్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా. ప్రభుత్వం ఎన్నికల ముందు కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలో జీవో నెంబర్ ముప్పై ఆరు ఉంది. ఆ ముప్పై ఆరు ప్రకారం స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ప్రకారం వేతనాలు చెల్లించాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరు కూడా స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ప్రకారం వేతనాలు అనేది రావట్లా. అందుకనే జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ వేతనాలు చెల్లించాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఎటువంటి అవుట్ సోర్సింగ్ లో పనిచేసే కార్మికులందరూ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తానని చెప్పేసి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి అనేక మీటింగుల్లో అధికారం లేనప్పుడు ఈ కార్మికులు ఆందోళన చేస్తా ఉంటే ఆందోళన దగ్గర టెంట్ల దగ్గరకు వచ్చి మరీ హామీలు ఇచ్చారు. నేడు అధికారం చేపట్టి సంవత్సరం దాటినా సరే హామీలు ఇచ్చినటువంటి అమలు చేయకుండా కార్మికులు ఏదో ప్రభుత్వ ఉద్యోగులని ఆ సైట్లో చూపించి వాళ్ళకి ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవీ రాకుండా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కోత పెడతా ఉంది.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణాన్ని కలకలం రేపిన వీధి కుక్కల దాడిలో గాయపడిన పలువురు బాధితులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పరామర్శించారు. గాయాల పాలైన మహిళలు, వృద్ధులను వ్యక్తిగతంగా పలకరించి ధైర్యం చెప్పారు. బాధితుల ఆరోగ్య పరిస్థితిని వైద్య సిబ్బందితో చర్చించి అత్యవసర చికిత్స అందించేందుకు ప్రత్యేక హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Tulasi Venkatakrishnarao మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
సాయంత్రం వస్తున్నాను చేసి ఇది ప్లాస్టర్ అయిపోయారు. తర్వాత అప్పుడు ఇలా వచ్చి ఆ ప్లాస్టర్ అయిపోయింది. ఇబ్బంది
ఏదో తెరవట్లేదు.
ఎవరండి అబ్బాయి ఒంగోలులో కొత్త అబ్బాయి నాకు సర్పంచ్ పర్లేదా? ఇక్కడ ఉంది కదా, అవసరం ఫోన్ చేస్తాను, నెంబర్ నాకు ఉంది కదా, అవసరం ఫోన్ చేస్తాను. ఏమన్నా ఎట్లా అవసరమైతే మీ ఆయన నా ఫోన్ నెంబర్ ఉంది, అదా చేయాలి. అదేంటి దోమ కొట్టినట్టు
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేదాద్రి గ్రామంలో ఘనంగా నిర్వహించారు. కేడీడీసీ బ్యాంకు చైర్మన్ నెట్టం రఘురాం ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను విశదపరిచే కరపత్రాలను ప్రజలకు పంపించేశారు. ప్రతి ఇంటికి స్వయంగా వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కట్టా వెంకట నరసింహారావు, ముల్లంగి రామకృష్ణారెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షుడు బాణవతు రవి, మాజీ సర్పంచ్ జగజ్జీవన్ రాము, మాజీ గ్రామ పార్టీ అధ్యక్షుడు కన్నా జానకి రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వస్తాయి. చంద్రబాబు గారు మీకు ఎన్నికల ముందు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా వస్తాయి. కొన్ని వచ్చినాయి ఇప్పటికి. ఏది పెన్షన్లు, ముసలోళ్ళు ఉంటే పెన్షన్లు ఇచ్చాము, వికలాంగులకి ఆరు వేలు ఇచ్చాము, అలాగే తల్లికి వందనం ఇచ్చాము. ఇంకా ఇప్పుడు మీకు పొలం ఏమైనా ఉందా?
ఏమా మారుతున్నారు మారుతున్నాము.
ఏం లేదు. పొలం ఉన్న వాళ్ళకైతే ఇంకొక ఇరవై వేలు ఎక్స్ట్రా వస్తుంది, ఎకరం ఉన్న రెండు ఎకరాలు ఉన్నా కూడా. మీకైతే ఆడబిడ్డ అనేది వస్తుంది, నెలకి పదిహేను వందలు ఇది రావాలి, ఇంకా వచ్చే నెలలో పై వచ్చే నెలలో వస్తాయి. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంది, ఆగస్టు పదిహేను నుంచి ఇస్తారమ్మా. ఎలా మీరు మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, వింటున్నారు కదా, బాగానే ఉందా గవర్నమెంట్? Thank you. ఏమ్మా మీకు పెన్షన్ వస్తుందా ఇద్దరికి? ఓకే.
జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ నాయకత్వ లక్షణాలను పెంపొందించే విధంగా సమాజాన్ని మోటివేట్ చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందని జేసీఏ ఇండియా జాతీయ అధ్యక్షులు అంకుర్ జుంజునాలా అన్నారు. సోమవారం పోరంకిలోని సుప్రీం ఎక్స్పెండ్ ఫర్నిచర్ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇందులోని సభ్యులకు వ్యక్తిగత వికాసం, సామాజిక బాధ్యత, వ్యాపారపరంగా మోటివేట్ చేయడం జరిగిందని చెప్పారు.
Of anything in the press note. These people have pulled up fifty-five thousand within two days uh, for a medical uh, donation to a child who has got uh, her heart enlarged.
Best wishes, may you install more boards here as well.
Yeah, yeah.
Powder powder.
Hello, I am uh, J C Ankur Jhunjhunwala, the National President of J C I India for the year twenty twenty-five, and I am here in Vijayawada today uh, on, on my official tour. I am uh, in fact touring Telangana and Andhra Pradesh uh, over the last week, uh, and I'll be doing so in the next few days also. During my tour, I am meeting my members, the members of J C I India who are here uh, present in the state, and trying to gauge as to what are the J C I activities that are happening here. How are we able to create positive impact in the society? What is it that we are doing, and what is it that we can do going forward? Uh, in the course of my meetings, I have realized that, uh, the fantastic, uh, we have a very, very strong and fantastic J C I movement here. We have, uh, over, uh, between the two states, we have, uh, more than, I think, uh, four thousand, four, five thousand members, uh, J C I members who are here, and, uh, uh, all of them are constantly and consistently working for the society. Uh, presently, I am here in Vijayawada, which is a part of Zone twenty-six of J C I India. We have divided J C I India into twenty-eight zones, and this is Zone twenty-six of J C I India. With me is the Zone President, uh, J C Bharat. Uh, and in Vijayawada also, I am I, I can see that J C I members are actively engaged in providing, uh, you know, sustainable solutions to the society that they are living in. For example, uh, this one chapter of ours, uh, J C I Vijayawada Supreme, uh, which, uh, which is, uh, which is located here. Uh, they were approached by a family which was in dire need of some funds because one of their, uh, young child needed an operation of the heart, and the father was, uh, incapacitated after having met an accident. So o-, in the last two days itself, because it was an urgent surgery that was re-, needed, in the last two days itself, this L O has been able to, uh, collect, uh, in, in form of donations fifty-five thousand rupees, and they will be presenting it to the family today. Uh, so this is just one example of the kind of activities we do. We create, uh, we, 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 we work with students, we work with, uh, people of underprivileged societies, we work with unemployed.
జైలుగోడల మధ్య స్నేహం ముఠాగా ఏర్పడి పలు జిల్లాల్లో చోరీలు చేస్తున్న ముఠాను పామర్రు పోలీసులు పట్టుకున్నారు. గుడివాడ డీఎస్సీ కార్యాలయంలో వివరాలు డీఎస్పీ ధీరజ్ వినీల్ వెల్లడించారు. ఐదు లక్షలు విలువ చేసే బంగారు ఆభరణాలు, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ ఏలూరు జిల్లాలో వేరువేరు కేసులు అరెస్టు, జైలుకెళ్లిన ముఠా సభ్యులు జైలు జీవితంలో ఏర్పడిన స్నేహం ముఠాగా ఏర్పడి చోరీలు చేస్తుండగా పట్టుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు.
Okay sir.
Mandal C C S.
Good morning అండి. ట్వంటీ సెకండ్ ఫిబ్రవరిన మలయప్పన్పేట
ట్వంటీ సెకండ్ ఫిబ్రవరిన మలయప్పన్పేట పామర్ లిమిట్స్ లో ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ కి ఒక థెఫ్ట్ జరగడం జరిగింది, నైట్ హౌస్ బ్రేకింగ్. దాంట్లో భాగంగా సుమారు hundred and twenty four grams sixteen tolas worth of gold పోవడం జరిగింది. ఆ టైంలో మాకు ఏ విధమైన క్లూస్ లేకపోగా ఛాలెంజింగ్ గా తీసుకుని గుడివాడ సబ్ డివిజన్ లో ఉండే పామర్ సిఐ గారు, అలాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు పామర్ ఎస్ఐ గారు, స్వామిదాస్ గారు సిసిఎస్ ఎస్ఐ గారు, దొరికిన చిన్న క్లూ, ఒక ఆడగొంతు వినిపించింది అనే ఒక చిన్న క్లూతో ఆ వెతికి ఈ రోజు రికవరీ చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మాకు టోటల్ ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు. మెయిన్ అక్యూజ్డ్ ముగ్గురు, వీళ్ళ పేర్లు వచ్చి అబ్దుల్ షబ్బీర్ ఉయ్యూరులో ఉంటాడు, షేక్ మున్నా అలియాస్ సిరి, ఆ ఈమె ఏలూరు సంబంధించిన ట్రాన్స్జెండర్, కొటారి శ్రీనివాస్ కాకినాడకు చెందిన వ్యక్తి. వీళ్ళ ముగ్గురు మీద ఆల్మోస్ట్ కంబైన్డ్ గా హండ్రెడ్ అండ్ టెన్ కేసెస్ ఉన్నాయి. ఇండివిజువల్ గా ఎవరికి థర్టీ తక్కువ కేసెస్ లేవు. వీళ్ళ ముగ్గురికి ముందు రకరకాల అఫెన్సెస్ లో నెల్లూరు జైల్లో పరిచయం ఏర్పడింది. అక్కడ లిక్కా అనే ఒక గంజాయి సప్లయర్ తో పరిచయం ఏర్పడింది. ఆ లిక్కా అనే అతను గుడివాడలో ఉంటాడని తెలిసి వీళ్ళని నిఘా పెట్టి ఈ రోజు ఆ నిన్న సాయంత్రం బల్లిపర్రు దగ్గర అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇందులో total recovery eight and half lakhs. Victim కూడా టోటల్ గా సాటిస్ఫై అయ్యారు. అదేవిధంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే విక్టిమ్ ముందు ఆ రోజు మాకు చిన్న క్లూ ఎలా దొరికిందంటే, ఆ రోజు రాత్రి బయటకు వచ్చి ఆడగొంతు వినిపించింది అని చెప్పారు. ఆ ఆడగొంతు వినిపించిందంటే వెంటనే నేను ఎక్స్పీరియన్స్డ్ ఉన్న స్వామిదాస్ గారు ఆ ఇది దీంట్లో ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉండొచ్చు అని చెప్పి ఆ విధంగా మాకు చిన్న క్లూతో ఈ కేసు చేయించడం జరిగింది. ఆ మిగతా వాళ్ళని ముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టైంలో ఓన్లీ ఏ టూని ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు అరెస్ట్ ఎవరైతే ఉన్నారు, బెయిల్ మీద ఉన్నారు లేకపోతే జైలు?
బయట దొరికారు.
జూలై ఆరో తారీఖు జునోసిస్ డే సందర్భంగా నిన్న ఈ రోజు స్థానిక గుడివాడ ప్రాంతీయ వైద్యశాల నందు పెంపుడు జంతువులకు ఎంటీ రేబీస్ టీకాలు వేశారు. పెంపుడు కుక్కల వ్యాధుల నివారణకు జాగ్రత్త తీసుకోవాలని, ఉచితంగా లభించే ఇంజెక్షన్ తప్పకుండా వేయించాలని నిన్న ఈ రోజు సుమారు మూడు వందలకు పైగా పెంపుడు కుక్కలకు వ్యాక్సిన్ వేసినట్లు ఏడీఏహెచ్ డాక్టర్ బి శ్రీనివాస్ తెలియజేశారు. Director doctor B Ratna, Shri P R V Prasad, doctor Rajasekhar Reddy, doctor Ramakrishna మరియు వైద్య సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని వైద్య సేవలు అందించారు.
ఆ, బరువు బాగా ఉందండి.
భారత పశు వైద్యశాల మన గుడివాడ గ్రామంలో గుడివాడ నందు మరి నిన్న ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా మరి పెంపుడు కుక్కలకైతేనేమి, క్యాట్స్ అయితేనేమి, మరి ఈ జూనోసిస్ డే సందర్భంగా మనం ఉచితంగా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. దాదాపు క్రితంలో క్రితంలో చూసుకున్నట్లయితే మనకి ఒక జూలై జూలై ఆరో తేదీ మాత్రమే ఇది వరల్డ్ జూనోసిస్ డే సందర్భంగా వ్యాక్సిన్ వేయడం జరిగేది. ఇప్పుడు throughout the vaccine anti rabies vaccine supply abundant గా ఉండడం వల్ల త్రూఅవుట్ the year కూడా ఈ వ్యాక్సినేషన్ అనేది మరి పెంపుడు కుక్కలకి అయితేనేమి, క్యాట్స్ అయితేనేమి ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. అయితే దాదాపు నిన్న దాదాపు టూ ఫార్టీ ఎయిట్ యానిమల్స్ లో మనం ఈ డాగ్స్ లో మనం ఈ రేబీస్ వ్యాక్సిన్ అనేది ఉచితంగా ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఎవరైనా ఆ రోజు నిన్న ఉపయోగించుకునేటటువంటి మన మన పెంపకదారులు, పెంపుడు కుక్కల పెంపకదారులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ సద్వినియోగ అవకాశాన్ని ఈ గత జరగబోయేటువంటి రెండు మూడు రోజుల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. వారికి అవసరమైనప్పుడు ఎప్పుడైనా సరే మన వైద్యశాలకు తీసుకొచ్చుకున్నట్లయితే ఈ ఉచిత యాంటీరేబిస్ టీకాలని మన వాళ్ళ మన ఆ కుక్కలకి మనం ఇవ్వగలమని మీకు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. జూలై ఆరో తారీఖున ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా మన బహుళార్థ పశు వైద్యశాల గుడివాడ నందు అన్ని పెంపుడు కుక్కలకి యాంటీ రేబీస్ వ్యాక్సిన్స్ మొదలు పెట్టారండి. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ కుక్కల నుంచి కానీ మనుషులకి ఏమన్నా అవి కరిచినప్పుడు ఏమన్నా ఏమన్నా వ్యాధులు రాకుండా, దానివల్ల మనుషులకు కానీ పెంపుడు జంతువులకు కానీ ఏ ఇబ్బందులు తలెత్తకుండా ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది ప్రతి సంవత్సరం జూలై ఆరో తారీఖున అమలు చేస్తున్నారు. అదేవిధంగా జూలై ఆరో తారీఖు ఒక రోజే కాదు, మిగిలిన అన్ని రోజుల్లో కూడా సంవత్సరం మొత్తట తీసుకొచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది అమలు చేయడం జరుగుతుంది. నిన్న మొదలు పెట్టారండి. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ప్రతిరోజు ఈ నాలుగైదు రోజుల్లో కూడా ఈ వ్యాక్సిన్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా వినియోగించుకొని పెంపుడు కుక్కల యాజమానులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా తీసుకువచ్చి వాటి పెంపుడు కుక్కలకి ఈ వ్యాక్సినేషన్ ని వాటి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ పశు వైద్యశాల తరపున.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.